హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్తో ఒక మంచి మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రెగ్యులర్గా చేసుకునే కర్రీస్లా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఒక్కసారి ఇలా చేసి ఇంట్లో వాళ్ళందరికీ పెట్టారంటే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు, అంత రుచిగా ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టంగా తింటారు. ముందుగా ఈ క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ కోసం క్యాలీఫ్లవర్ని అయితే ఇలా మీడియం సైజ్గా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోండి. వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి నీళ్ళలో వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా నేనైతే ఒక పువ్వు క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక మూడు స్పూన్లు దాకా శనగపిండి అండ్ ఒక స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా కారం అండ్ ఒక వన్ స్పూన్ ధనియా జీరా పౌడర్, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని ఒక అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటినీ బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా మసాలాలన్నీ పిండిలో బాగా కలిసిన తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు వేసుకుంటూ పిండిని మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా తడుపుకోండి. ఇలా కలుపుకున్న ఈ మసాలా పేస్ట్లో ముందుగా మనం కట్ చేసుకొని పెట్టుకున్న క్యాలీఫ్లవర్ వేసుకుంటాము. ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. ఇలా నిమ్మరసం కూడా వేసుకొని ఈ నిమ్మరసం కూడా ఈ మసాలా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకొని తర్వాత ముందుగా కట్ చేసుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా ఇందులో వేసుకొని ఈ మసాలాని బాగా పట్టించాలి. ఇలా క్యాలీఫ్లవర్కి మసాలాని బాగా పట్టించిన తర్వాత వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. పకోడీలాగా చాలా క్రిస్పీగా వస్తాయి. అండ్ ఇవి ఉత్తిగా ఇలా కూడా తినేసేయచ్చు ఫ్రై చేసుకొని, లేదా ఈ విధంగా కర్రీ చేసుకున్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా డిఫరెంట్గా ఉంటుంది. ఇక ఇలా ముక్కలన్నీ మసాలాలో బాగా కలిసి ముక్కలకి మసాలా బాగా పట్టించుకొని వీటిని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుందాము. అందుకోసం స్టవ్ మీద ముందుగానే డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా ఒక్కొక్క ముక్కగా విడివిడిగా వేసుకోండి క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ. ఇలా క్యాలీఫ్లవర్ ముక్కలన్నింటినీ రెండు వాయలుగా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఇవి క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇవి ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లోంచి తీసేసి ఒక పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
ఇదే పద్ధతిలో మిగిలిన క్యాలీఫ్లవర్ ముక్కలు కూడా ఉన్నాయి కదా, వాటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి వాయిల్ కొద్దీ క్యాలీఫ్లవర్ ముక్కల్ని పకోడీలా వేసుకొని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మొత్తాన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా ఎంత క్రిస్పీగా, చూస్తుంటేనే కలర్ఫుల్గా ఇలానే తినేయాలనిపిస్తుంది. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా అయినా తినేసేయచ్చు. వీటిని ఇప్పుడు కర్రీలాగా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. కర్రీ స్టార్ట్ చేద్దాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఒక అర స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని ఈ ఆయిల్లో వేసుకొని ఇవి కాస్త లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. నేనైతే చిన్న సైజు ఉల్లిపాయల్ని ఒక రెండు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. ఇక ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి వేగే లోపల మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక పది నుండి పన్నెండు దాకా జీడిపప్పు తీసుకొని ఇందులోనే ఒక రెండు టొమాటోల్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మొత్తాన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. ఈ పేస్ట్ని మనం కర్రీలో వేసుకుంటాము తర్వాత. ఇక ఇలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టేసి ముందుగా ఫ్రై చేసుకుంటున్న ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా కూర మొత్తానికి సరిపడా ఉప్పు, కారం ఒక వన్ స్పూన్, పావు స్పూన్ పసుపు, ఒక అర స్పూన్ దాకా ధనియా జీరా పౌడర్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఈ మసాలాలు కూడా కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకున్న టొమాటో జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ మొత్తాన్ని కూరలో వేసుకోండి. ఇలా టొమాటో జీడిపప్పు పేస్ట్ మొత్తాన్ని ఇందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టొమాటోల్లోని పచ్చివాసన పోయి పేస్ట్ కాస్త దగ్గరగా అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసుకుంటున్నాను. ఇలా తగినన్ని నీళ్లు పోసుకొని కూరని సిమ్లో పెట్టుకొని ఈ మసాలా మొత్తం దగ్గరగా అయ్యేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. వాటర్ని చూసుకొని సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో కాస్త కరివేపాకు కూడా వేస్తున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇక మూత పెట్టేసి స్టవ్ని మీడియం టు సిమ్ ఫ్లేమ్లో మధ్యలో పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోండి. చూసారు కదా, ఆయిల్ పైకి వచ్చేసింది. చక్కగా ఇలా ఆయిల్ పైకి వచ్చి మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ దాకా గరం మసాలా పౌడర్ వేశాను.
ఇది కూడా మొత్తం ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకొని ఇక ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోండి. ఇలా వేసుకొని మసాలాలో ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకొని మరీ ఎక్కువసేపు ఉడికించక్కర్లేదు, మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా, చాలా చక్కగా ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉడికిపోయింది. ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నాను. అలా తర్వాత కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కాస్త కొత్తిమీర తరుగు వేసుకొని మరలా మూత పెట్టేసి ఒక పది సెకండ్లు అలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది. చపాతీలోకైనా రైస్లోకైనా ఇలానే ఉత్తిగా కూడా తినేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కొత్తిమీర కూడా వేసుకొని ఒక పది సెకండ్లు మూత పెట్టేసి తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా సర్వ్ చేసుకుంటున్నాను. కలర్ఫుల్గా టేస్టీగా నోట్లో నీళ్ళూరించే క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి క్యాలీఫ్లవర్తో ఇలా మసాలా కర్రీ చేసి చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ఈ కూర చేసిన రోజు మిమ్మల్ని మెచ్చుకోకుండా వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. ప్లేట్ మొత్తం ఖాళీ చేస్తారు. ఈ కూర చేయటానికి కూడా ఎక్కువ కష్టపడే పని లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ క్యాలీఫ్లవర్ మసాలా కర్రీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.